హాయ్ అండి, శ్రీ శివగంగ యూట్యూబ్ ఛానల్కి welcome. ఇవాళ నాటుకోడి పులుసు రెడీ చేస్తున్నానండి. మంచి క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని అందులో అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, కారం, ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చేసుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టాలి. మసాలా సరుకులు అండి: దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లిపాయ ఇవన్నీ కావాలి. చిన్న మిక్సీ జారు తీసుకొని దాంట్లో మసాలా మనకు ఎంత కావాలంటే అంత, మనం ఎంత తినగలమంటే ఎక్కువ తినేటోళ్ళు ఉంటారు, తక్కువ తినేటోళ్ళు ఉంటారు. దానికి తగ్గట్టు మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టాలండి. నూనె ఎక్కువే పడుతుంది, నాటుకోడి కదా, నాటుకోడి పులుసు. కేజీన్నర మాంసానికి కేజీ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసామండి. ఉల్లిపాయలు వేసుకున్నాము. ఉల్లిపాయలు బాగా మగ్గాక అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పులుసులోకి రెండు టమాటాలండి మిక్సీ పట్టేసాము. ఆ టమాటా ముక్కలను కూడా వేసేసుకొని మగ్గనియాలి కాసేపు. టమాటా గుజ్జు ఉడికిపోయిందండి, ముక్కలు వేసేస్తున్నాను. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే ముందు కూడా ఉప్పు వేసాం కదా, చూసుకొని వేసుకోవాలండి. ఉప్పు, పసుపు, కారం వేసి కాసేపు మగ్గనివ్వాలి బాగా.
ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మంచిగా మిక్సీ చేసుకోవాలి. బాగా మసాలా కలిసేటట్టు ఒకసారి తిప్పుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. నానబెట్టుకొని ఆ పులుసు కూడా అందులో పోసేసుకో మనకి ఎంత పులుసు కావాలంటే అంత పోసుకోవాలండి. కాసేపు ఒక పదిహేను నిమిషాలు మగ్గనియాలి. ఒక మూడు నాలుగు విజిల్ వచ్చేటట్టు ఉడకనియాలండి. గుమగుమలాడుతా టేస్టీ టేస్టీ నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.